యూట్యూబ్ ఫేమ్ ప్రసాద్ బెహరాను పోలీసులు అరెస్ట్ చేశారు. అది కూడా సెక్షువల్ హెరాస్మెంట్ కేసులో. తనతో ఒక ప్రాజెక్ట్ చేస్తున్న హీరోయిన్పై లైంగిక వేధింపులకు పాల్పడడంతో ఆ హీరోయిన్ జూబ్లీ హిల్స్ పిఎస్లో కేసు పెట్టింది. దీంతో ప్రసాద్ను అరెస్ట్ చేసి 14 రోజుల రిమాండ్కు పంపించారు. కొంతకాలంగా వరుస వెబ్ సిరీస్లతో ప్రసాద్ బెహరా మంచి పేరు సంపాదించుకున్నాడు. నిహారిక కొణిదెల ప్రొడ్యూసర్గా వచ్చిన కమిటీ కుర్రాళ్ళు సినిమాలో కూడా కీ రోల్ ప్లే చేశాడు ప్రసాద్. అతని యాక్టింగ్కి, కామెడీకి, టైమింగ్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆడియన్స్ అంతా ఆదరిస్తే ప్రసాద్ మాత్రం దాన్ని మిస్యూజ్ చేసుకున్నాడు. తనకున్న ఫేమ్ను అడ్డుపెట్టుకుని యువతిని వేధించడం మొదలుపెట్టాడు. అది కూడా తనతో ఒక ప్రాజెక్ట్ చేస్తున్న సాటి హీరోయిన్ని. షూటింగ్ సమయంలో యువతిని ఇష్టం వచ్చినట్టు తాకడం, ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరించడం చేశాడు. ఇప్పటికే చాలా ప్రాజెక్టులు చేసిన అనుభవం ఉండడంతో ఇండస్ట్రీలో తనకు ఎవరూ ఎదురు చెప్పరు అన్న పొగరుతో అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు. ఇది నిన్న మొన్న జరిగిన వ్యవహారం కాదని చెప్తోంది ప్రసాద్ మీద కేసు పెట్టిన హీరోయిన్. చాలా కాలంగా ఇదే తీరుగా ఆ హీరోయిన్ని వేధిస్తున్నాడట ప్రసాద్. ఇదే విషయాన్ని సినిమా ప్రొడక్షన్ హౌస్ దృష్టికి తీసుకువెళ్ళినా వాళ్ళ నుంచి పెద్దగా రెస్పాన్స్ లేదట. దీంతో తానే ప్రసాద్కు బుద్ధి చెప్పాలని డిసైడ్ అయింది ఆ హీరోయిన్. నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసింది. దీంతో ప్రసాద్ను అరెస్ట్ చేసి లోపలేశారు పోలీసులు. ఇన్నాళ్ళు చేసిన వెబ్ సిరీస్లు, సంపాదించుకున్న పేరు మొత్తం ఒక్క కేసుతో పోయింది. యాక్టర్గా తెచ్చుకున్న మంచి గుర్తింపును తన చేతులతో తానే పాడు చేసుకుని ఇప్పుడు ఉమెనైజర్ అనే ముద్ర వేసుకున్నాడు ప్రసాద్ బెహరా. కేవలం ప్రసాద్ మాత్రమే కాదు, ఇండస్ట్రీలో చాలామంది ఇలా అమ్మాయిల్ని వేధిస్తున్నారని పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. ఇతని అరెస్ట్తో అయినా వాళ్ళందరికీ బుద్ధి రావాలని పోస్టులు చేస్తున్నారు.